హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు ఒక మంచి ప్లేస్ని అయితే చూపించబోతున్నానండి. అదే కర్ణాటకలోని హంపి సమీపంలో ఉన్న చింతామణి దేవాలయ సముదాయము. రామాయణ గాథలతో ముడిపడి ఉన్న ఒక అత్యంత పురాతనమైన మరియు పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి ఇది. తుంగభద్రా నది ఉత్తర ఒడ్డున ఉన్న అనేగుడి అనే గ్రామంలో ఈ ఆలయ సముదాయం అయితే కొలువై ఉందండి. సుగ్రీవుడికి సహాయం చేయడానికి శ్రీరాముడు వాలిపై బాణాన్ని సంధించిన పవిత్ర ప్రదేశంగా కూడా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మనం శ్రీరాముని పాదముద్రలను కూడా మనం చూడవచ్చు అనమాట. ఇవే ఆ పాదముద్రలు. రామ శ్రీరాముడు మరియు సుగ్రీవుడు మొదటిసారి కలుసుకున్న గుహ ఈ ఆలయ సముదాయంలోనే ఉందండి. సీతాదేవిని వెతకడానికి సుగ్రీవుడితో కలిసి వ్యూహరచన చేసిన ప్రదేశంగా కూడా ఈ గుహనైతే మనకు చెప్తారు. అయితే రాముడు తన ఉంగరాన్ని హనుమంతుడికి అందజేసి సీతాదేవిని వెతకమని పంపిస్తాడు కదండి. ఆ ఘట్టం జరిగింది కూడా ఈ ప్రదేశంలోనే అంటారు. ఎందుకంటే రాముడి ఉంగరం పేరు చింతామణి అండి. ఆయన ఆ ఉంగరాన్ని ఆంజనేయ స్వామికి ఇస్తారనమాట, సీతాదేవికి చూపించమని చెప్పేసి. అందుకనే ఈ ప్లేస్కి చింతామణి టెంపుల్ కాంప్లెక్స్ అనే పేరు కూడా వచ్చిందనమాట. ఇక్కడ ప్రధాన దైవం వచ్చేసి శివుడండి. ఈ సముదాయంలో ప్రధానంగా శివుడికి అంకితం చేయబడి ఉందన్నమాట. పురాతనమైన ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ దీన్ని చింతామణి శివాలయ సముదాయం అని కూడా పిలుస్తారనమాట. ఈ నిర్మాణ శైలి ఎలా ఉంటుందంటే, ఈ ఆలయాలన్నీ కూడా విజయనగర సామ్రాజ్య కాలం నాటి శిల్పకళను ప్రతిబింబిస్తాయండి. ఇక్కడ స్తంభాలతో కూడిన మండపాలు మరియు రాతి గుహలు ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ సముదాయంలోనే చింతామణి మఠం కూడా ఉంది. ఇది ఆధ్యాత్మికంగా ఎంతో ప్రశాంతమైన ప్రదేశం అండి. అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్లేస్కి వస్తే. ఈ ప్లేస్ అనేది నది ఒడ్డున ఉండటం వలన కూడా సూర్యోదయం మరియు సూర్యాస్తమైన సమయాల్లో ఇక్కడ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. నేచర్ లవర్స్కి చాలా బాగా నచ్చుతుంది ఈ ప్లేస్. అంత పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అలాగే శివాలయం కూడా ఉంటుందండి. రుద్రాక్ష మండపము అని చెప్పేసి అంటారు. ఇలా మనము ఈ స్టెప్స్ ఎక్కేసి మనం పైకి వెళ్ళామంటే మనం టెంపుల్ని అయితే చూడొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపల శివుడు మొత్తం అంతా కూడా రుద్రాక్షలతో ఉంటుందన్నమాట. అందుకనే ఈ ప్లేస్కి రుద్రాక్ష మండపం అనే అనే పేరైతే వచ్చింది. ఇదిగోండి, ఇలాగ మొత్తం అంతా నిర్మాణ శైలి అంతా టెంపుల్ది చాలా ఓల్డ్ నిర్మాణ శైలి అయితే ఉంటుందండి. ఇదిగోండి, పైన అక్కడ నుంచి మనము వ్యూ చూస్తే ఈ ప్లేస్ వ్యూ అంతా మనకి ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది.
ఈ ఆలయ సముదాయాన్ని సందర్శించడానికి ఎటువంటి ప్రవేశ రుసుము ఉండదండి. ఎర్లీ మార్నింగ్స్ కానీ, సన్ రైజ్ టైంలో కానీ, సన్సెట్ టైంలో కానీ ఈ టెంపుల్ని విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు హంపి వెళ్ళినప్పుడు రామాయణ ఇతిహాసంలోని కీలక ఘట్టాలకు సాక్ష్యంగా నిలిచిన ఈ ప్రశాంతమైన క్షేత్రాన్ని తప్పక సందర్శిస్తారు, మంచి అనుభూతిని పొందుతారు అని నేనైతే కోరుకుంటూ ఉన్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందు.